Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. ఈరోజు వీడియోలో ఇంట్లో ఈజీగా బేకరీ స్టైల్ ఎగ్ పఫ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాం. నేనైతే పిల్లల కోసం చాలా హెల్తీగా ప్రిపేర్ చేశాను, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే దీనికోసం నేను మైదాని స్కిప్ చేసి గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఇందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి కొంచెం క్రిస్పీనెస్ కోసము. నెక్స్ట్ ఇందులో ఆయిల్ స్కిప్ చేసి ఫ్రిడ్జ్లో గడ్డకట్టిన వాటర్ని తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసి మంచిగా కలుపుకోవాలి. సో ఇలా కూల్ వాటర్ యాడ్ చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే పిండి బాగా స్టిఫ్గా ఉంటుంది. సో అందుకే కూల్ వాటర్ యూజ్ చేస్తున్నాను. ఒక 25 మినిట్స్ పక్కన పెట్టి రెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ని ప్రిపేర్ చేస్తున్నాం. ఒక 2 స్పూన్స్ మైదా పిండి వేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఉండలు లేకోకుండా ఇలా పల్చిగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి.
కూడా
రెడీ చేసి పెట్టేసుకున్నాక నెక్స్ట్ మనం స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఆనియన్స్, చిల్లీ, ఇంకా నేనైతే క్యాబేజీ యూస్ చేస్తున్నాను. మీరు వద్దు అనుకుంటే అది స్కిప్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని అయితే అప్పటికప్పుడు దంచుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో జీలకర్ర యాడ్ చేశాను. ఇది డైజెషన్కు బాగా యూజ్ అవుతుంది. ఇందులో నేను ఫస్ట్ క్యాబేజీ అయితే యాడ్ చేస్తున్నాను. సో దీన్ని ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఇదేం పెద్ద ఇంగ్రీడియంట్ ఏం కాదు. నేనేంటి అంటే పిల్లలు తింటారు కాబట్టి సో హెల్దీ కదా అనేసి క్యాబేజీ కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ క్లోజ్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తే లైట్గా కుక్ అయిపోయి ఉంటుంది. సో ఈ స్టేజ్లోనే మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకొక 5 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, చిల్లీ పౌడర్, ధనియాల పొడి యాడ్ చేశాను.
ఐరా
అభిల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ మసాలాలు ఏమీ యూస్ చేయట్లేదు. మీరు ఇంకా కావాలంటే గరం మసాలా ఇలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇది పక్కన పెట్టేసుకున్నాక ఎగ్స్ని మంచిగా బాయిల్ చేసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన లైట్గా సాల్ట్, కొద్దిగా చిల్లీ పౌడర్, మీ దగ్గర ఉంటే పెప్పర్ పౌడర్ కూడా యూస్ చేసుకొని వీటిని ఇలా ఎగ్ పైన స్ప్రింకిల్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
వీటన్ని
ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న చపాతీ డఫ్ను మంచిగా మిక్స్ మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇలా పెద్ద పెద్ద ఉండలుగా తీసుకోవాలి. సో ఇప్పుడు వీటిని పొడి పిండి వేసుకొని ఇలా చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. ఆయిల్ యూస్ చేయకూడదు, ఓన్లీ పిండితోనే చేసుకోవాలి. సో ఇలా ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ప్రిపేర్ చేసుకొని సపరేట్ పెట్టుకోవాలి. సో నేను ఇదే ప్రాసెస్లో ఒక 6-7 చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో మనకు క్రిస్పీగా ఉంటుంది, లేయర్స్ లేయర్స్ లాగా ఫామ్ అవుతుంది ఎగ్ పఫ్. అందుకే నేను కొంచెం ఎక్కువ లేయర్స్ తీసుకున్నాను. లేదు అంటే ఇదంతా ఒకే దాంతో అయినా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక్కొక్క చపాతీని ఇలా వేసి దానిపైన ఇందాక మనం మైదా పిండిని వేసి ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని అప్లై చేస్తూ దానిపైన ఇంకొక చపాతీ వేస్తూ మైదా పిండిది అప్లై చేస్తూ ఉండాలి.
మళ్ళీ
యాక్చువల్లీ ఇక్కడ బటర్ అప్లై చేయాలి. బటర్ లేని వాళ్ళు ఇలా మైదా పిండితో యూస్ చేసుకోవచ్చు. వీటిని ఇలా స్క్వేర్ షేప్ లో కట్ చేసుకొని చుట్టూ ఉన్న ఎడ్జెస్ మొత్తము తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ అవైలబుల్ గా ఉంది అనుకుంటే సో మీరు ఈ మైదా పిండిని స్కిప్ చేసేసి బటర్ యూస్ చేసుకోవచ్చు. అప్పుడు మైదా పిండి యూస్ చేయాల్సిన అవసరమే ఉండదు.
సో ఇప్పుడు నేను ఈ స్క్వేర్ని మళ్ళీ 4 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. సో ఇంతే, మన ఎగ్ పఫ్కి కావాల్సిన షీట్స్ అయితే రెడీ అయిపోయాయి. కావాలంటే ఇక్కడ చూడొచ్చు, లేయర్స్ లేయర్స్గా బాగా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు ఒక పీస్ని తీసుకొని మళ్ళీ పైన పొడిపిండి చల్లుకుంటూ లైట్గా ప్రెస్ చేసుకోవాలి.
మనం
ఇందాక ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని ఇందులో పెట్టేసుకోవాలి మిడిల్లో. ఆ తర్వాత మనం బాయిల్ చేసిన ఎగ్ను కూడా పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ షీట్లో ఫస్ట్ లేయర్ని తీసి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఎందుకు చేయాలి అంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇందులోని స్టఫింగ్ బయటికి పోకోకుండా తర్వాత 4 సైడ్స్ కూడా క్లోజ్ చేసేసుకోవాలి. సో ఆ తర్వాత నెక్స్ట్ కూడా మిగతా పఫ్స్ కూడా సేమ్ ప్రాసెస్లోనే అలాగే చేసి ఫస్ట్ లేయర్తో ఫస్ట్ స్టఫ్ని మొత్తం క్లోజ్ చేసేసుకొని కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి.
మిగతావి
అంతే, ముందైతే మనం ఎగ్ పఫ్ని అంతా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బాణలి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. సో మనం డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ యూజ్ అవుతుందో అంత ఆయిల్ యూజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పట్టి ఆయిల్ని కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఈ పఫ్ని ఇందులో వేయాలి. సో ఇది ఎలా బేక్ చేసుకోవాలి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. అప్పుడే లోపల ఉన్న లేయర్స్ కూడా మంచిగా కుక్ అవుతాయి, లేదంటే లోపలంతా మెత్త మెత్తగా ఉంటాయి. ఇంతే, ఒక 10-20 మినిట్స్ కల్లా మన ఎమ్మీ ఎమ్మీ ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోయాయి. ట్రస్ట్ మీ గాయ్స్, ఒక్కసారి ఇంట్లో చేసుకొని తినండి, బయట ఫుడ్ అస్సలు తినాలనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే చాలా ఎంజాయ్గా తినేస్తారు. ఇందులో అన్హెల్దీ అంటూ ఏమీ ఉండదు. సో మనం ఇంట్లోనే మన చేతులతోనే చేసాం కాబట్టి చాలా హ్యాపీగా పిల్లలకు కూడా పెట్టేయచ్చు. డెఫినెట్లీ ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లోపల కూడా ప్రతి లేయర్ మంచిగా ఫ్రై అయింది, లోపల స్టఫింగ్ కూడా బాగా కుక్ అయ్యింది. ఇంకా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.